Hello friends, welcome back to our channel. ఈ రోజుల్లో 30 ఏళ్ల వాళ్లే ఎక్కువ దూరం ప్రయాణించలేరు. అలాంటిది ఓ బామ్మ టీవీఎస్ బైక్పై 600 కిలోమీటర్లు అవలీలగా ప్రయాణించి అందరినీ షాక్కు గురి చేస్తోంది. అందుకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. వయస్సు శరీరానికి మాత్రమే, మనసుకు కాదని ఆమె నిరూపించింది. గతంలో ఇలాంటి వీడియోలు ఎన్నో సోషల్ మీడియాలో ట్రెండ్ అయ్యాయి. ఇప్పుడు ఈ వీడియో కూడా జనాల ఆదరణ పొందుతోంది. వివరాల్లోకి వెళితే మధ్యప్రదేశ్కు చెందిన ఈ బామ్మ సరిగ్గా ఇలాంటి వ్యక్తే. కుర్రాళ్లు కూడా ఈమె ముందు బలాదూర్. 30 నుంచి 35 ఏళ్ల వయసుకే కొందరు బైక్పై గంట పాటు ప్రయాణిస్తేనే అలసిపోయామంటూ కూలబడిపోతుంటారు. కానీ ఈ బామ్మ 66 ఏళ్ల వయసులోనూ 600 కిలోమీటర్ల దూరం మోపెడ్పై వెళ్ళింది. అది కూడా ఒంటరిగా వెళ్ళి తిరిగి వచ్చింది. దాంతో అందరూ ఆమె ఎనర్జీపై ప్రశంసలు కురిపిస్తున్నారు. వైరల్ అవుతున్న ఈ వీడియో కనిపిస్తున్న బామ్మ పేరు సోహాన్ బాయ్. తాను ఉండేది నీమచ్ జిల్లాలోని మాన్సా తెహసిల్లో. చాలా ఏళ్ల క్రితమే ఆమె భర్తతో విడిపోయింది. ఆ తర్వాత పిల్లలతో పాటు పుట్టింటికి వచ్చేసింది. నాటి నుంచి ఆమె పాలు అమ్ముతూ సొంత సంపాదనతో బిడ్డల్ని పెంచి పెద్ద చేసింది. మోపెడ్పై పాలు అమ్మడం ప్రారంభించిన ఆమెకు క్రమక్రమంగా డ్రైవింగ్ కొట్టిన పిండైపోయింది. ఎంతలా అంటే ఆమె ఇప్పుడు వందల కిలోమీటర్ల దూరం మోపెడ్ నడుపుకుంటూ ఒంటరిగా ప్రయాణించగలదు. దాంతో ఆమెను కొందరు పాదాభివందనం కూడా చేస్తున్నట్లు ఆ వీడియోలో కనిపిస్తుంది. ఈ వయసులో ఇంత దూరం మోపెడ్పై అది ఒంటరిగా ప్రయాణించడం మామూలు విషయం కాదంటూ అనేక మంది ఈ వృద్ధురాలిపై ప్రశంసలు కురిపించారు. వృద్ధాప్యం శరీరానికే కానీ మనసుకు కాదని ఆమె నిరూపించిందని మరొకరు కామెంట్లు చేశారు. ఇలా వీడియోను చూసిన వారంతా రకరకాల కామెంట్లు పెడుతున్నారు. ఇదిలా ఉంటే వృద్ధాప్యంలో కొందరు తమ పని అయిపోయిందన్నట్లుగా విశ్రాంతికే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. కొందరు మాత్రం వయసు కేవలం నెంబర్ మాత్రమే, మనసు ఉత్సాహంగా ఉంటే ఏ వయసులోనైనా ఏదైనా సాధించవచ్చు అనేలా ఉంటారు. అలాగే ఓ బామ్మ కూడా ఆ కోవకు చెందినదే. 67 ఏళ్ల ఈ బామ్మ పెద్ద సాహసమే చేసింది. ఏకంగా రోప్ పైన సైకిల్ తొక్కుతూ, అది కూడా చీర ధరించి అంత ఎత్తులో సైకిల్ తొక్కి ఔరా అనిపించింది. ప్రస్తుతం అందుకు సంబంధించిన వీడియో నెట్టింట చక్కర్లు కొడుతూ అందరినీ ముక్కున వేలేసుకునేలా చేసింది. ఈ వీడియోను ఓ యూజర్ ఇన్స్టాగ్రామ్లో షేర్ చేశారు. 6 పదుల వయసులో ఆమె కోరిక నెరవేరిందంటూ క్యాప్షన్ కూడా ఇచ్చారు. ఈ వీడియోను వేలాది మంది వీక్షిస్తూ లైక్ చేస్తున్నారు. ఆ వయసులో అంత ఎత్తులో బామ్మ ఎలాంటి బెరుకు లేకుండా సైక్లింగ్ చేయడం అద్భుతం అంటున్నారు. ఈ వీడియోకు ఫిదా అయిన నెటిజన్లు బామ్మ ఉత్సాహం స్ఫూర్తిదాయకమంటూ ప్రశంసలు కురిపించారు. ఈ వీడియో ఈ బామ్మల కథలు వారికే కాదు ప్రతి ఒక్కరికి మార్గదర్శిగా నిలుస్తూ ఉన్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.